అందరికీ నమస్కారాలు. రాయలసీమ దత్తపుత్రుడిగా చాటుకున్న మహనీయుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు శతాబ్దాల సీమ కరువుకు శాశ్వత పరిష్కారం చూపాలనే ఒక సదాశయంతో చేసిన ఆలోచనల ఫలితంగా రూపుదిద్దుకున్నవే హంద్రీనీవా సుజల స్రవంతి, గాలేరు నగరి సుజల స్రవంతి. రెండు పథకాలు ఒక్కొక్కటి 40 టీఎంసీల సామర్థ్యంతో రాయలసీమ 4 జిల్లాల్లోనూ కరువు పీడిత ప్రాంతాలకు తాగునీరు, సాగునీరు అందించడానికి ఉద్దేశింపబడినవి ఈ రెండు పథకాలు. దీంట్లో హంద్రీనీవా సుజల స్రవంతి ద్వారా 6 లక్షల పైచిలుకు ఎకరాల ఆయకట్టుకు సాగునీరు ఇవ్వాలనేది లక్ష్యం కాగా, దాదాపు 25 లక్షల పైబడి జనాభాకు రక్షిత మంచినీరు ఇవ్వాలని కూడా ఉద్దేశించి రూపకల్పన చేశారు. ఎన్టీఆర్ కలల రూపమైన హంద్రీనీవా ప్రాజెక్టుకు మొట్టమొదటిసారిగా ఉరవకొండలో చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేశారు. తర్వాత వచ్చిన ప్రభుత్వాలు కూడా కొన్ని పనులు చేశాయి. 2014లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి హంద్రీనీవా కాలువ నీటి ప్రవాహ సామర్థ్యం ఎంత ఉండేదంటే 700 క్యూసెక్కులు మాత్రమే ఉండేది. అంటే 3850 క్యూసెక్కుల నీటిని తీసుకోవాలని లక్ష్యంగా పెట్టుకొని కాలువను తవ్వితే రకరకాల అడ్డంకుల వల్ల 2014లో విభజనానంతర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే నాటికి హంద్రీనీవా కాలువ ద్వారా 700 క్యూసెక్కులకు మించి ఒక్క చుక్క కూడా ఎక్కువ నీళ్లు తీసుకునేదానికి అవకాశం లేకుండా ఉండింది. 14లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఎక్కడైతే హర్డిల్స్ ఉన్నాయో వాటిని తొలగించడానికి ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఆయన దఫాదఫాలుగా అధికారులతోనూ కాంట్రాక్టర్లతోనూ సమావేశాలు నిర్వహించి పనులు చేయించిన ఫలితంగా 2016 నాటి 2 సంవత్సరాలు గడిచిన తర్వాత హంద్రీనీవా కాలువ మొదటి దశలో, అంటే మల్యాల నుంచి జీడిపల్లి దాకా ఉన్న 216 కిలోమీటర్ల కాలువలో 2000 క్యూసెక్కుల నీటిని తీసుకొచ్చేదానికి వెసులుబాటు లభించింది. అంటే 700 క్యూసెక్కుల నీటి నుంచి 2000 క్యూసెక్కుల దాకా నీటి సామర్థ్యాన్ని పెంచిన నాయకుడు ఎవరంటే నారా చంద్రబాబు నాయుడు గారు. 2017 ఏప్రిల్లో తన పుట్టినరోజు సందర్భంగా అదనంగా తొలిదశ కాలువ పనులకు విస్తరణ మరింత చేయాలని మొదట ఏదైతే భావించామో 3850 క్యూసెక్కుల నీటిని తెచ్చుకోవడానికి అనువుగా పనులు చేయాలనే ఉద్దేశంతో 1000 కోట్ల రూపాయల నిధులను మంజూరు చేసిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. పనులు ప్రారంభం చేశాం. దాదాపు 37% పైగా పనులు పూర్తయ్యాయి. 2019లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా దిగిపోయే నాటికి 2000 క్యూసెక్కులకు అదనంగా 3850 క్యూసెక్కులు తెచ్చుకోవడానికి వీలుగా జరుగుతున్న పనుల్లో 37% పూర్తయ్యాయి. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. అయి అనంతపురంలో మీటింగ్ పెట్టాడు. ఈ జిల్లా మనమని నేను ఈ హంద్రీనీవా సామర్థ్యాన్ని 3850 కాదు 10,000 క్యూసెక్కులకు పెంచుతా, మొదట 6,300 క్యూసెక్కుల సామర్థ్యానికి పెంచుతా, సమాంతరంగా మరో కాలువ నిర్మిస్తా, మొత్తం 10,000 క్యూసెక్కుల సామర్థ్యానికి హంద్రీనీవా పథకాన్ని పెంచుతానని ప్రగల్భాలు పలికి ఒక చెత్త జీవో ఇచ్చాడు. ఒక్క గంప మట్టి 5 సంవత్సరాల కాలంలో ఎత్తిన పాపాన పోలేదు. జరుగుతున్న పనులు ఆపేశాడు. అవే పనులు సంవత్సరంలో పూర్తి చేసి ఉంటే నీటి ప్రవాహ సామర్థ్యం పెరిగేది. ఆ పనులు ఆపేసి కొత్తగా పనులు చేపట్టుకోకుండా 5 సంవత్సరాలు అనంతపురం జిల్లా భవిష్యత్తును సర్వనాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని ఘంటాపథంగా తెలుగుదేశం పార్టీ తరఫున, ఈ జిల్లా ప్రజల తరఫున మేము ప్రకటిస్తా ఉన్నాం. ఈ అనంతపురం జిల్లా ద్రోహి జగన్మోహన్ రెడ్డి అని ప్రకటిస్తా ఉన్నాం. పచ్చిగా ఉంటే చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ముఖ్యమంత్రి అయిన తర్వాత 3,700 కోట్లు అదనంగా మళ్ళా ఈ బడ్జెట్లో పెట్టి హంద్రీనీవా ఫేజ్ 1, ఫేజ్ 2లో పనులను పరిగెత్తిస్తూ ఉంటే సిగ్గు లేకుండా మాట్లాడుతూ ఉన్నారు అనంతపురం జిల్లా వైసీపీ నాయకులు. ముఖ్యమంత్రి గారు మొన్న స్వయంగా ఉరవకొండ నియోజకవర్గంలో హంద్రీనీవా విస్తరణ పనులను పరిశీలన చేసి అక్కడ రైతులకు ఒక భరోసా ఇచ్చారు. నేను మళ్ళా ముఖ్యమంత్రిగా వచ్చా, హంద్రీనీవాను మళ్ళా 3,850 క్యూసెక్కుల సామర్థ్యానికి పెంచుతున్నా, ఖచ్చితంగా అంత నీటి ప్రవాహం ఉండబోతా ఉంది, జూలై 10వ తేదీ నీటిని విడుదల చేస్తానని ఆయన తేదీతో సహా ప్రకటిస్తే 5 సంవత్సరాలు అనంతపురం జిల్లాకు తీరని అన్యాయం చేసిన పెద్ద మనుషులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే సాహసం చేస్తా ఉన్నాను. నేను అడుగుతా ఉన్నా, ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోమని అడుగుతా ఉన్నా. అనంత వెంకటరామరెడ్డిని కానీ, విశ్వేశ్వరరెడ్డిని కానీ, శివరామరెడ్డిని కానీ, మీకు సాగునీటి ప్రాజెక్టులపైన అవగాహన ఉన్న వ్యక్తులు, ఈ జిల్లాలో ప్రజాప్రతినిధులుగా పదవులు అనుభవించిన వ్యక్తులు, 5 సంవత్సరాలు మీరు పదవుల్లో ఉన్న కాలంలో హంద్రీనీవాకు ఎంత ఖర్చు పెట్టారు, ఎన్ని పనులు చేశారు? బహిరంగ చర్చకు సిద్ధమా అని అడుగుతా ఉన్నా నేను. 2014-19లో మేమేం చేశామో చెప్తాం, 19-24 మధ్యలో మీరేం చేశారో చెప్పండి. మళ్ళా ఇప్పుడు 24 తర్వాత మేము వచ్చిన తర్వాత మేమేం చేస్తున్నామో మేము చెప్తాం. సవాల్ చేస్తా ఉన్నాను. హంద్రీనీవా పైన 2014 తర్వాత ఎవరు ఏమి చేశారో హంద్రీనీవాకు బహిరంగ చర్చకు సిద్ధమని కూడా నేను సవాల్ చేస్తా ఉన్నాను. హంద్రీనీవా మొదటి దశ 216 కిలోమీటర్లు విస్తరణ జరిగితే దాని ఆధారంగా మనము రూపకల్పన చేసిన జీడిపల్లి భైరవాంతిప్ప ప్రాజెక్టు పనులను పూర్తి చేసుకోవడానికి అవకాశం వస్తుంది. జీడిపల్లి పేరూరు పనులు పూర్తి చేసుకోవడానికి అవకాశం వస్తుంది. ఉరవకొండ నియోజకవర్గంలో 50,000 ఎకరాలకు బిందు సేద్యం ద్వారా నీళ్ళిచ్చే పథకానికి మళ్ళా మనం జీవం పోయవచ్చు. ఇవే కాకుండా ఆవులదట్ల బ్రాంచ్ కెనాల్ ద్వారా రాయదుర్గం రూరల్ మండలంలో 10,000 ఎకరాలకు సాగునీరు ఇచ్చేదానికి వెసులుబాటు వస్తుంది.
మాల్యం బ్రాంచ్ కెనాల్ ద్వారా 27,000 ఎకరాలకు కనేకల్లు మండలంలో అదనంగా సాగునీటి సౌకర్యం కల్పించేదానికి అవకాశం వస్తుంది. ఇన్ని ప్రయోజనాలు కళ్యాణదుర్గం, రాయదుర్గం, ఉరవకొండ, అట్లాగే రాప్తాడు ఇట్లాంటి నియోజకవర్గాలకు ప్రయోజనాలు చేకూరే ఈ కార్యక్రమాన్ని యుద్ధ ప్రాతిపదికన రాష్ట్రంలోనే అత్యంత ప్రాధాన్యం కలిగిన ప్రాజెక్టుగా తీసుకొని చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉంటే ఈ జిల్లా వాసులుగా అందరూ అభినందించాలి. నిజంగా మీకు మనసు ఉంటే అభినందించాలి. లేదు రాజకీయ పార్టీగా మీరు వేరైతే మౌనంగా ఉండాలి. మంచికి చెడుకు మధ్య ఉన్న సన్నని గీతను వైసీపీ నాయకులు చెడిపేస్తూ ఉన్నారు. ఇది చాలా బాధ అనిపిస్తుంది. వైసీపీ నాయకులారా, మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. ఎవరి హయాంలో హంద్రీనీవాకు ఏం జరిగిందో ఆత్మవిమర్శ చేసుకొని మాట్లాడమని నేను వాళ్లకు హితవు పలుకుతా ఉన్నాను.